పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కత్తి పట్టాడు, ఓన్లీ యాక్షన్ అన్నాడు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పులి మీద స్వారీకే కాదు యుద్ధానికే దిగుతున్నాడు. మహేష్ బాబు కూడా స్పీడ్ పెంచాడు. సెకండ్ షెడ్యూల్ నుంచి తగ్గేదే లేదంటున్నాడు. అంతా ఒకేసారి దూకుడు పెంచారు. అంతా ఓన్లీ యాక్షన్, నో రొమాన్స్ అంటున్నారు. ముందు ఫైట్ల సీన్లు షూటింగ్తోనే బిజీ అయ్యేలా ఉన్నారు. ఎందుకలా? Just have a look.
టాలీవుడ్లో పవన్ నుంచి మహేష్ వరకు అంతా ఓన్లీ యాక్షన్, నో రొమాన్స్ అంటున్నారు. రామోజీ ఫిలిం సిటీలో హరిహర వీరమల్లు యాక్షన్ సీక్వెన్స్ షూటింగ్తో బిజీ అయ్యాడు Pawan. Harihara Veeramallu fifty percent pending షూటింగ్లో మెజారిటీ యాక్షన్ పార్టే ఉందట. అందుకే ముందు ఆ సీన్లను పూర్తి చేసేందుకు కత్తి పట్టాడు పవన్. మహేష్ బాబు కూడా త్రివిక్రమ్ మేకింగ్లో ముందు ఫైట్ సీన్స్ తోనే ఫస్ట్ స్కెడ్యూల్ షురూ చేశాడు. సెకండ్ స్కెడ్యూల్లో కూడా ఫైట్స్ తో బిజీ కాబోతున్నాడు. పది నుంచి రెగ్యులర్ షూటింగ్ అంటున్నారు. అయోధ్యలో అర్జునుడు అంటూ త్రివిక్రమ్ తీయబోయే సినిమా టైటిల్ మండే అనౌన్స్ చేయబోతున్నారు. సెకండ్ స్కెడ్యూల్ ఏకంగా ముప్పై ఐదు రోజులుగా ఉండబోతోందట. త్రివిక్రమ్ మూవీలో యాక్షన్ పార్ట్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే ఈసారి పాన్ ఇండియా ప్రాజెక్టు కాబట్టి ఫైట్ సీన్ల కోసం భారీగా ఖర్చు చేస్తున్నారు. పెద్ద హీరోలంతా ముందు తమ మూవీస్ తాలూకు యాక్షన్ సీన్లు పూర్తి చేసి ఆ తర్వాతే టాకీ పార్ట్ వైపు వెళ్లాలనుకుంటున్నారు. పుష్ప టీం కూడా సీక్వెల్ కోసం ముందు క్లైమాక్స్ ని ప్లాన్ చేసింది. విజువల్ ఎఫెక్ట్స్ తాలూకు సీన్లు అలాగే ఫైట్ సీన్లు ముందు తెరకెక్కించబోతోంది. పుష్ప టూ కోసం పులితో ఫైట్ చేయబోతున్నాడు బన్నీ. అందుకోసం థాయిలాండ్ వెళ్లి శిక్షణ తీసుకుంటున్నాడు. అక్కడే పులి ఫైట్ సీన్లు తెరకెక్కించబోతుంది ఫిలిం టీం.